అమరావతి నమో నమ అమరావతి నమో నమ అమరావతి నమో నమ వేదికమైన ఉన్న ఆర్కిటెక్ట్ ఆఫ్ మోడర్న్ భారత్ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మన పేదల నాయకురు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా అన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి పవననకి వేదికమైన ఉన్న ఇతర గౌరవ పెద్దలకు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అమరావతి కోసం పోరాడిన రైతులకు ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు ముందుగా పహల్గామ్ ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారికి నేను అర్పిస్తున్నా ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వారి కుటుంబానికి దేశం మొత్తం అండగా నిలబడుతుంది పాకిస్తాన్ గీత దాటింది అమాయకుల్ని చంపింది చాలా పెద్ద తప్పు చేసింది ఒక్క పాకిస్తాన్ కాదు వంద పాకిస్తాన్లు వచ్చిన భారతదేశ నేలపై మొలిచిన గడ్డి కూడా పీకలేరు వంద పాకిస్తాన్లకు సమాధానం చెప్పే ఒక్క మిసైల్ మన దగ్గర ఉంది ఆ మిసైల్ ఏంటో తెలుసా నమో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సింహ ముందల ఆటలు ఆడకూడదు ఆడితే ఏమవుతుంది మన సింహం నమో కొట్టే దెబ్బకి వరల్డ్ మ్యాప్ లోనే పాకిస్తాన్ అని మిస్సింగ్ రావటం ఖాయం ఈ రోజు పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసే వారు కొంతమంది రాజీనామా చేశారు ఇంకో మంది కొంతమంది సెలవులు పెట్టి పోయారు దట్ ఈస్ మన నమో నమో కొట్టే దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరుగుతాం ఖాయం ఈ రోజు నేను గర్వంగా చెప్పుగలుగుతున్నా ఎంటైర్ నేషన్ స్టాండ్స్ విత్ మన నమో కేంద్రం ఈరోజు కులగణన చేయాలన్న నిర్ణయం తీసుకుంది ఇది ఒక నిర్ణయం కాదు ఇది ఒక సంచలనం వేర్ అదర్స్ ఎసిటేటెడ్ ఫార్ డికేడ్స్ నమో యాక్టెడ్ రీరైటింగ్ హిస్టరీ విత్ కరేజ్ ట్రూ టు హిస్ కమిట్మెంట్ ఎంపవర్ ద మార్జినైజ్ అండ్ డిప్రైవ్ నమో బోల్డ్ స్ట్రోక్ విల్ డెలివర్ సోషల్ జస్టిస్ ఇన్ ఇట్స్ ట్రూయెస్ట్ ఫార్మ్ నమోగారికి ఆంధ్రప్రదేశ్ అన్న అమరావతి అన్న ఎంతో ప్రేమ ఇప్పుడు ఆయన ఢిల్లీలో ఎంత బిజీగా ఉన్నారో మనందరు తెలుసు ఆయన ఈ కార్యక్రమానికి వచ్చారు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వానికి తొంభై నాలుగు సీట్లు గెలిపించారు అందుకే మన ప్రధాని నమో గారు ఆంధ్రప్రదేశ్ కోరిన అన్ని కోరికలు తీరుస్తున్నారు మొన్నే విశాఖపట్నానికి వచ్చి రైల్వే జోన్ ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్ట్ నక్కపల్లి బల్క్ డ్రగ్ పార్క్ నిధులు కేటాయించారు ఏకంగా విషు విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని కాపాడారు ఇప్పుడు అమరావతికి వచ్చి నిధులే కాదు పనులు కూడా ప్రారంభించబోతున్నారు మనం ఒకసారి గతం కూడా గుర్తు చేసుకోవాలి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగి